శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం 24వ రోజు. కార్తీక స్నాన సమయంలో గణపతి నామస్మరణ లేదా గణపతి షోడశనామాలు చదివి అఖండ ఫలితం పొందుట. అంబరీషోపాఖ్యానం మొదటి భాగం. స్నానం. ఈరోజు సూర్యోదయానికి ముందు లేచి సంకల్పపూర్వకంగా గణపతి నామస్మరణ చేస్తూ తలారా స్నానం చేయాలి. కుదిరిన వారు గణపతి యొక్క 16 నామాలు చదువుకోవాలి. సుముఖశ్చైక దంతస్య కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః. షోడశైతాని నామాని ఎప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. కార్తీక స్నాన సమయంలో ముందుగా ఈ నామాలు చదువుకొని స్నానం చేస్తే అది అఖండ ఫలితమిస్తుంది, విఘ్నములు ఉండవు. పూజ. శివుడిని కాని విష్ణువుని కాని ఈరోజు తులసి దళాలతో పూజించాలి. తులసి దళాల పూజ వల్ల దారిద్ర్యం తొలగుతుంది. ఖర్జూరపు ఫలాలని ఈరోజు శివకేశవులకు నైవేద్యం పెట్టి ప్రసాదంగా తినాలి. ఈరోజు రాత్రివేళ శివుని రూపాన్ని ధ్యానం చేస్తూ చంద్రునికి నక్షత్రాలకు నమస్కరించాలి. దానం. ఈరోజు అర్హులకు సాలగ్రామాన్ని దానం చేస్తే అది వైకుంఠ ప్రాప్తి కలిగిస్తుంది. బియ్యం, కూరగాయలు, ఉప్పులు, పప్పులు, మిరపకాయలు వంటి స్వయంపాక పదార్థాలతో తులసీదళం శక్తిని బట్టి వెండో బంగారమో ఏమీ లేకపోతే కొంత దక్షిణ కలిపి ఈరోజు కథాశ్రవణానంతరం మహానుభావులకు దానం చేస్తే అది భూమండల దానంతో సమానమని చెప్పాడు విష్ణువు. కథ. 24వ రోజు తప్పక కార్తీక పురాణం వినాలి. ఈ కథ వినేవారు చేతిలో కాసిన అక్షతలు కానీ పువ్వులు కానీ పట్టుకోవాలి. కథాశ్రవణమయ్యాక ఈ పువ్వులు అక్షతలు శ్రీ మహావిష్ణువు పాదాల దగ్గర వేయాలి. వాటిని తలపై కూడా వేసుకోవాలి. పూర్వం ఒకానొకప్పుడు పవిత్రమైన సూర్యవంశంలో నాభాగుడు అనే ఒక రాజు ఉండేవాడు. నాభాగుడు కొడుకే అంబరీషుడు. అంబరీషుడు పరమ విష్ణుభక్తుడు. ఈయన హరినామస్మరణ చేయకుండా అన్నం తినేవాడు కాదు, మంచినీరు కూడా తాగేవాడు కాదు. తండ్రి తర్వాత రాజ్యాధికారం లభించగానే పూజామందిరంలో శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి, నా రాజ్యం నీకే సమర్పణ చేస్తున్నాను, పరిపాలన బాధ్యత నీదే అని రాజ్యాన్ని శ్రీహరికి సమర్పించాడు.
విష్ణువు అంబరీషుని భక్తికి మెచ్చి రాజ్యపాలనలో ఏ లోటు రాకుండా చూసుకోవడమే కాక తన చక్రం ఆయనకు కానుకగా ఇచ్చాడు. అంబరీషుడి మీదికి యుద్ధానికి వచ్చిన వారు ఈ చక్రానికి బలయ్యేవారు. అంబరీషుడు కార్తీక మాసంలో కార్తీక స్నానాలు చేసి నక్తం పాటించి హరిని అర్చించి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేసేవాడు. ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో పారణ చేసేవాడు. ఇలా ఆయన యావజ్జీవితం ద్వాదశ వ్రతాన్ని ఆచరించాడు. ఒక కార్తీక మాసంలో ఏకాదశి ఉపవాసం ఉన్న అంబరీషుడు ద్వాదశి నాడు పారణ చేసేందుకు ప్రొద్దుటే లేచి సరయూ నదీ తీరంలో స్నానం చేసి శ్రీహరి మందిరానికి వచ్చి అత్యంత భక్తితో శ్రీహరిని పూజించాడు. మధుర కంఠంతో హరికీర్తనలు గానం చేశాడు. అనంతరం ఎవరైనా మహానుభావులైన ఋషులు, పండితులు లేదా విప్రులు వస్తే వారికి భోజనం పెట్టి తాను పారణ చేద్దామని ఎదురు చూస్తుండగా అక్కడికి పరమ పూజ్యుడు దుర్వాస మహర్షి వచ్చాడు. రుద్రాంశ సంభూతుడైన దుర్వాస మహర్షి మణిద్వీపానికి కూడా వెళ్ళగల తపస్వి. ఆ మహానుభావుడు రాగానే ఆనందం తట్టుకోలేక అంబరీషుడు ఆయనను తన సింహాసనం మీద కూర్చోబెట్టి కాళ్లు కడిగి ఆ నీటిని విష్ణుపాదజలంగా భావించి తన నెత్తిమీద చల్లుకున్నాడు. మహర్షిని యథాశక్తిగా పూజించాడు. తర్వాత, మహర్షి, సమస్త లోకాలని క్షణమాత్రంలో చుట్టిరాగలిగిన మహానుభావుడైన నువ్వు నా పూర్వజన్మ సుకృతం వల్ల ఈ రోజు నా ఇంట అడుగుపెట్టావు. ఇది కార్తీక మాసం ద్వాదశి. ఈ తిథికి అపూర్వ శక్తి ఉన్నది. ఈ ద్వాదశి గడియలు దాటకుండా తమరికి భోజనం పెట్టి మీరు తిన్నాక నేను ప్రసాదము తినాలనుకుంటున్నాను. మా ఇంట భోజనం చేసి నన్ను కరుణించండి అని ప్రాధేయపడ్డాడు. సంతోషంగా ఒప్పుకున్నాడు దుర్వాసుడు. మహారాజా, ఏకాదశి ద్వాదశి వ్రత నియమం పాటించడంలో నిన్ను మించినవాడు లేడని విన్నాను. నిష్ఠాగరిష్ఠుడివి, శ్రీహరి భక్తుడివి అయిన నీ కోరిక మన్నిస్తాను. ఇప్పుడే నేను నదికి వెళ్ళి స్నానం చేసి తిరిగి వచ్చి నీ ఆతిథ్యం స్వీకరిస్తాను అని బయలుదేరాడు. దుర్వాసుడు యమునా నదిలో స్నానం చేస్తూ జపధ్యానంలో లీనమై అంబరీషుడి ఇంట భోజనం సంగతి మర్చిపోయాడు. ద్వాదశి గడియలు దాటిపోతున్నా మహర్షి తిరిగి రాకపోవడంతో తనకు ద్వాదశి వ్రత భంగం అవుతుందేమోనని భయపడిన అంబరీషుడు తనను ఈ సంకట స్థితి నుంచి బయటపడవేయడానికి ధర్మసూక్ష్మం చెప్పమని వశిష్ఠులు మొదలైన ఋషులను ప్రార్థించాడు. నువ్వు ఋషి వచ్చేదాకా భోజనం చేయకూడదు. అలాగే ఏదో ఒకటి తినకపోతే ద్వాదశి వ్రతం భంగమవుతుంది. కనుక కాసిని నీళ్లు తులసిదళం చేతిలోకి తీసుకుని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అనుకుంటూ తాగేయి. అన్నం తిన్న ఫలితం దక్కుతుంది. అన్నం తినలేదు కనుక అతిథి మర్యాదలకు భంగం వాటిల్లదు. నీకు వ్రతభంగం చేసిన పాపం అంటదు. ద్వాదశ వ్రత ఫలితం దక్కుతుంది అని ఆ మహర్షులు సూచించారు.
వారి సలహా పాటించి నీళ్లు ఆహారంగా స్వీకరించి ద్వాదశి గడియలు దాటకుండా అన్నం తిన్న ఫలితం పొందాడు అంబరీషుడు. అది పూర్తిగా నక్త ఉపవాసం చేసిన ఫలితం వస్తుంది. తదనంతర కథను 25వ రోజున శ్రవణం చేయాలి. 24వ రోజున చేతిలో అక్షతలు పట్టుకొని ఈ కథ వినాలి. ఆ తర్వాత అక్షతలు విష్ణువు పాదాల దగ్గర వేయాలి. ఆ అక్షతలు నెత్తిమీద వేసుకోవాలి. శుభ ఫలితం. 24వ రోజున లేచి స్నానానికి ముందు, తర్వాత శివపూజకు ముందు ఈ గణేశనామాలు చదివితే చదివిన వారికి ఆ రోజు నుంచి సంవత్సర కాలం పాటు మానసికమైన దిగ్భ్రాంతి తొలగిపోతుంది, ప్రశాంతత లభిస్తుంది, సంతోషం కలుగుతుంది. దూర ప్రాంతంలో ఉన్న కుటుంబ సభ్యులంతా ఒకచోట చేరి సుఖంగా ఉండగలుగుతారు. ఈరోజు కథాశ్రవణం అనంతరం అర్హులకు యథాశక్తి స్వయం పాకం, వెండి లేదా బంగారం దక్షిణతో దానం చేస్తే భూదాన ఫలితం కలుగుతుంది. ఖర్జూరపు ఫలాలని ఈరోజు శివకేశవులకు నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకున్న అవివాహితులకు వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.